హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి హెయిర్ అనేది ఒత్తుగా అసలు ఉండదు, పిలకల జుట్టు ఉంటుంది. కొంతమందికి వైట్ హెయిర్ ప్రాబ్లం అయితే విపరీతంగా ఉంటుంది. అందరికీ బట్టతల సమస్య, అది లేడీస్లో కూడా ఉంటుంది, బాయ్స్లో కూడా ఉంటుంది. మరి వీటన్నిటికీ సమస్య ఏదైనా ఉందా? హెయిర్ ప్యాక్స్ వేయాలా ప్రతిసారి అంటే అవసరం లేదు. ఆయిల్ని కూడా మీరు ప్రిపేర్ చేసుకొని వాడుకుంటే మీ హెయిర్ లాస్ అవ్వకుండా, హెయిర్ వైట్ అవ్వకుండా మంచి హెయిర్ అనేది ఉంటుంది, తిక్కుగా హెయిర్ అనేది వస్తుంది. వాటి కోసం నేను ఇక్కడ చూపించినట్టుగా నేను ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ ఉపయోగించానో మీరు వాటిని తీసుకొని హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. ఓకే, ఇక్కడ నేను మెంతులు, కరివేపాకు, ఆలివ్ ఆయిల్, తర్వాత కోకోనట్ ఆయిల్, అలోవెరా, ఆమ్లా, తర్వాత కలోంజీ సీడ్స్, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. వీటన్నిటిని తీసుకోండి. వీటన్నిటి వల్ల మనకి హెయిర్ లాస్ అవ్వదండి. ముఖ్యంగా హెయిర్ ఫాల్ సమస్య నుంచి చాలా వరకు మనము ఈ ఈ వీటన్నిటిని వేసి మనం ఆయిల్ కనుక ప్రిపేర్ చేసుకుంటే హెయిర్ ఫాల్ సమస్య ముఖ్యంగా ఉండదు. ఇక్కడ కలోంజీ సీడ్స్ తీసుకున్నాం కదా, మనకి వైట్ హెయిర్ అనేది రానివ్వకుండా చేస్తుంది. డాండ్రఫ్ నుంచి మనకి విముక్తి చేస్తుంది అనమాట. హెయిర్కి స్కాల్ప్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఆమ్లా వల్ల హెయిర్ అనేది బాగా పెరుగుతుందండి, మంచి hair growth అనేది ఉంటుంది. తర్వాత అలోవెరా అనేది హెయిర్ స్మూత్గా చేస్తుంది, మనకి హెయిర్ అనేది బాగా పెరగడానికి చేస్తుంది. కాబట్టి అలోవెరా, కలోంజీ సీడ్స్ ఇవన్నీ కూడా మనకి చాలా మంచి బెనిఫిట్సే ఉన్నాయి. స్కాల్ప్ని హెల్తీగా ఉంచుతుంది అనమాట. మన తలపైన దురద అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనకి ఇవన్నీ హెయిర్కి అప్లై చేయడం వల్ల ఫంగస్, దురద, డాండ్రఫ్ అనేటివి ఏమి ఉండవు. స్కిన్ కూడా, అంటే మన హెయిర్ స్కిన్ కూడా డ్రై అవ్వకుండా చేస్తాయి అన్నమాట. కాబట్టి వీటన్నిటిని వేసి మీరు ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. ఓకే, ఇక్కడ ఆయిల్ ఎంత వేసుకోవాలనేది కూడా నేను చెప్తానండి. ఇక్కడ కోకోనట్ ఆయిల్ని హండ్రెడ్ ఎంఎల్ వరకు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఆలివ్ ఆయిల్ని ఎంతవరకు తీసుకోవాలంటే ఒక నాలుగైదు స్పూన్ల వరకు వేసుకోండి. కోకోనట్ ఆయిల్ని ఎక్కువగా వేసుకోండి. తర్వాత అందులో ఆలివ్ ఆయిల్ని లేదా ఆముదం ఆయిల్ని, అంటే ఆలివ్ ఆయిల్ ఉంటే మీ దగ్గర అది వేసుకోండి, లేదు మా దగ్గర ఆముదం ఆయిల్ ఉందనుకోండి, కాస్టర్ ఆయిల్ అంటారు కదా ఇంగ్లీష్లో, దాన్ని ఆ ప్లేస్లో, అంటే ఇది లేకపోయినా అది, అది లేకపోయినా ఏదైనా సరే రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి. ఓకే, ఇలా వేసుకొని వీటన్నిటిని ఇందులో వేసి మీరు ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. వీటన్నిటి వల్ల మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక్కడ నేను ఆమ్లాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. తర్వాత అలోవెరాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కరివేపాకుని, ఆమ్లాని, తర్వాత అలోవెరాని మిక్సీ పట్టుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని కూడా మీరు ఇందులో కలుపుకోవచ్చు. మీకు ఎట్లా అవైలబుల్ ఉంటే అట్లా ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒక చిన్నగా మీరు మంటనైతే పెట్టుకోవాలండి. స్టవ్ పైన పెట్టేటప్పుడు స్టవ్ని మాత్రం చిన్నగా మీడియంలో పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. బాగా మాడిపోయేదాకా మాత్రము మంట పెద్దగా పెట్టి మాత్రం చేసుకోకండి. కొంచెం మందంగా ఉన్న కడాయిని తీసుకొని ఈ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. మాడిపోయినా కూడా విటమిన్స్ అనేటివి అన్నీ మనకి అంత కరెక్ట్గా ఉండవు. ఆయిల్ అనేది కాస్త నల్లగా కాకుండా కొంచెం గోధుమ రంగు కలర్లో గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చూసుకొని మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట మీదనే చేసుకోవాలి.
వయసుతో నిమిత్తం లేకుండా ఈ మధ్య కాలంలో అయితే చిన్న పిల్లల నుంచి ఈ మధ్యకాలంలో టెన్ ఇయర్స్ లోపలే వైట్ హెయిర్ అయితే వస్తున్నాయి కదా చాలామందికి. పిల్లలకి చదువు టెన్షన్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా, తర్వాత జీన్స్లో ఉన్న వైట్ హెయిర్స్ కూడా మనకి చాలా త్వరగా వస్తాయన్నమాట. అంటే వాళ్ళ వంశంలో అమ్మమ్మలకి, అమ్మలకి ఎవరికైనా ఉన్నా కూడా అలా కూడా తొందరగా హెయిర్ అనేది తెల్లబడిపోతుంది. అలాంటి పిల్లలకైతే మీరు ఈ hair oil వాడుకోండి, చక్కగా మంచిగా మీకు తెల్ల వెంట్రుకలు అనేటివి రాకుండా చేస్తాయి. వచ్చిన వాటికి నల్లగా అవుతుందా మేడం అని అంటే నల్లగా అవ్వడం అనేది కాదండి. ఇక్కడ ఏంటంటే ఏ హోమ్ రెమెడీస్ అయినా ఏవైనా ఒక్కటే చెప్తానండి నేనైతే. ఇప్పుడు వచ్చింది స్పాట్గా తగ్గిపోదు, అంటే ఇట్లా పెట్టగానే అట్లా మాయమవ్వడానికి మనం ఏం దేవుళ్ళం కాదు కదండి. కాబట్టి వచ్చిన వాటిని తగ్గించుకోవడం అనమాట. అంటే రాకుండా ఇంకెక్కువ రాకుండా, సమస్య ఎక్కువ కాకుండా చేసుకోవడం అనమాట. ఏదైనా సరే సమస్య ఎక్కువ కాకుండా వాటిని వచ్చిన వాటిని తగ్గించుకోవడం. ఇక్కడ తగ్గించుకున్నట్టయితే మనకి హెయిర్ అనేది తెల్లగా అవ్వకుండా ఉంటుంది, హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. హెయిర్ ఫాల్ సమస్య తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మన హెయిర్ అనేది తిక్కుగా అవుతుందన్నమాట. తిక్కుగా అయినప్పుడు మన హెయిర్ చూడడానికి చక్కగా ఉంటుంది. ఇంట్లో మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళ వరకు, అంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా ఈ ఆయిల్ని పెట్టుకోవచ్చు. మీరు ఆయిల్ని తలకు పెట్టుకొని రెండు మూడు రోజుల తర్వాత తలస్నానం చేసుకోండి, లేదంటే నెక్స్ట్ డే అయినా చేసుకోండి. మీకు ఎట్లా అవైలబుల్ ఉంటే అట్లా ఆయిల్ని మీరు ప్రిపేర్ చేసుకొని వాడుకోవచ్చు. ఎన్ని నెలలైనా ఉంటుందా అంటే ఎక్కువ నెలలు ఉన్నా కూడా బాగోదండి. ఎందుకంటే ఒక వన్ మంత్ వరకు చేసుకోండి, మళ్ళీ ఫ్రెష్గా చేసుకోండి. ఓకే, ఇలా ఆయిల్ పెట్టిన తర్వాత మీరు కాసేపు మసాజ్ అయితే చేయండి. స్కాల్ప్కి బాగా మసాజ్ చేసినప్పుడు హెయిర్కి మంచిగా రూట్ వరకు ఆయిల్ వెళ్ళి దాని రిజల్ట్ అనేది కూడా మనకి చాలా త్వరగా వస్తుందన్నమాట. మీరు ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని ఇలా కాసేపు తలకు పెట్టేసి మసాజ్ చేసి నైట్ అంతా ఉండనిచ్చి మీకు కావాలనుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేసుకోండి, లేదంటే రెండు మూడు రోజుల తర్వాత అయినా తలస్నానం చేసుకున్నా పర్వాలేదు. ఓకే, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.